See, this is the Congress candidate who's been announced recently. This gentleman has openly, unabashedly, in front of the media, in full glare of the media, has conducted this program called voter cards distribution. Now, who is he? This is the job of election commission. Now, this gentleman, he was not even announced as a candidate then. a Congress <laughs> Party I Saranga, మహేష్ కుమార్ గౌడ్ గారు రేవంత్ రెడ్డి గారికి రాహుల్ గాంధీకి ఓటర్ ఐడీతో ఏం సంబంధం డిస్ట్రిబ్యూషన్తో కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఓటర్ ఐడి డిస్ట్రిబ్యూషన్ అని పెట్టుకొని అక్కడ మీరు చూస్తే ఆ ఓటర్లందరినీ కూడా పిలుచుకొని మరి వాళ్ళు ఓటర్లా ఫేక్ ఓటర్లా వాళ్ళు ఎవరో నాకు తెలియదు మరి ఎలక్షన్ కమిషన్కి తెలుసో లేదో కూడా తెలియదు చూస్తుంటే కొంతమంది మైనర్ ఓటర్లా కనబడుతూ ఉన్నారు మరి వాళ్ళందరినీ కూడా పిలిచి వెయ్యి మందితో వెనకాల కాంగ్రెస్కి చేయకూడుతూ ఎలక్షన్ సింబల్ పెడుతూ మరి స్ట స్పష్టంగా మరి ఓటర్ ఐడి డిస్ట్రిబ్యూషన్లు చేయడం జరిగింది చేసిన తర్వాత ఎలక్షన్ అధికారులు ఈయన డిస్ట్రిబ్యూట్ చేసినాయని దొంగ ఐడి కార్డులు ఫేక్ ఐడి కార్డ్స్ అని చెప్పి కేసు కూడా పెట్టారు ఫేక్ ఐడి కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది చాలా సీరియస్ నేరం దొంగ ఓట్లు నేరం అయితే దొంగ ఓటు కొట్టడమే కాకుండా మళ్ళీ వాటిని ఇంత బాహాటంగా ప్రదర్శిస్తూ మీడియా గ్లేర్లో డిస్ట్రిబ్యూట్ చేయడం అంటే ఇంకా పెద్ద నేరం కేసు కూడా ఆయన మీద బుక్ అయింది